రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ పరీక్షా ఫలితాల్లో కాకినాడ పిఆర్ ఒకేషనల్ జూనియర్ కాలేజీ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో తమ సత్తా చాటారు. ఎంఎల్టీ గ్రూప్ నుండి తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు సాధించిన ఆర్ శిల్పికను, ఈఈటీ నుండి తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు సాధించి కాలేజ్ టాపర్స్ గా నిలిచిన సాయి లక్ష్మీలను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అభినందిస్తూ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పిఆర్ ప్రభుత్వ ఒకేషనల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ తిరుపతి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలోనే తమ విద్యార్థులు ప్రతిభ కనపరచడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా విద్యను అందిస్తున్నాయని అనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ కళాశాలల్లో అందిస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఈఈటీ మొదటి సంవత్సరం నాలుగు వందల తొంభై నాలుగు మార్కులు సాధించిన రూపను ప్రత్యేకంగా అభినందించారు. మంచి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ఉన్నత భవిష్యత్ కోసం మరింత ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళండి.
ఒక్క నిమిషం.
నువ్వేంటి నెక్స్ట్ ఏమవ్వాలనుకుంటున్నావు?
Okay sir. Okay sir.
Okay okay.
Okay sir.
Okay.
Sir blessing. ఒక్క నిమిషం.
దా. నువ్వేంటి నెక్స్ట్ ఏమవ్వాలనుకుంటున్నావు?
Okay sir.
ఇలా బుక్.
ఎలా వచ్చారు?
మీరు
మీరు ఎదరికొచ్చాను.
అందరికీ ఫోటో.
నెక్స్ట్ ఇయర్ స్టేట్ టాపర్గా రావాలి.
మీరు బాగా చదువుకోవాలి మీరందరూ. ఇంటి ఇష్యూ అంటే
ఈరోజు రాష్ట్ర స్థాయిగా విడుదలైన ఇంటర్మీడియట్ విద్యా ఫలితాల్లో మా విద్యార్థినులు సంబంధించి శిల్పిక, డి సాయిలక్ష్మి ఈఈటీ ఎంఎల్టీకి సంబంధించి స్టేట్లోనే వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు ఉత్తీర్ణతతో సాధించారు. ఇది జిల్లా స్థాయి మంచి మార్కులతో సాధించారు. అలాగే ఫస్ట్ ఇయర్ సంబంధించి బి రూపా ఈఈటీ సెకండ్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఐదు వందలకి నాలుగు వందల తొంభై నాలుగు మార్కులు స్టేట్లోనే అత్యధిక మార్కులు సంపాదించి ఎంతో కాలేజీకి చాలా మంచి పేరు తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. వనమాడి కొండబాబు గారు కూడా పిల్లల్ని, విద్యార్థుల్ని చాలా మంచిగా ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళకి శాలువలతో సత్కరించి మంచి ఉజ్వల భవిష్యత్తులో మీరు కాలేజీకి అలాగే నియోజకవర్గానికి, జిల్లాకి మంచి పేరు తీసుకురావాల్సిందిగా సార్ అభినందించడం జరిగింది. అలాగే రా రాష్ట్ర స్థాయిగా కూడా మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు, మా డైరెక్టర్ పుట్టా శుక్లా మేడం గారు, వీళ్ళందరూ కూడా పిల్లలకి సంకల్ప materials, text books, note books, రికార్డులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అత్యధిక మార్కులు సాధించడానికి రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి కూడా మనకి ఈ రిజల్ట్స్లో మనకి వెన్నుదండగా కనిపిస్తున్నాయి. ఇలాంటి ప్రోత్సాహాలు మరిన్ని ఈ మా పేద విద్యార్థులకు అందిస్తే ఇంకా ఉత్తీర్ణులయ్యి మంచి ఉజ్వల భవిష్యత్తులో బాగా నడుస్తారని, మంచి ఉద్యోగాలు సంపాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ పేరు, మీ కాలేజ్?
ఇట్లు ఎం తిరుపతి రెడ్డి, ప్రిన్సిపాల్, పిఆర్ వృత్తి విద్యా కళాశాల, కాకినాడ.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ బకాయిలను తక్షణం చెల్లించాలి. కాకినాడలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం J A C convener Bopparaju Venkateswarlu. Kakinada city press club ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద జర్నలిస్టుల ఆందోళన. సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డితో సహా ఆరుగురు పైన నమోదు చేసిన అక్రమ కేసులు తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్. ఇంటర్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో సత్తా చాటిన కాకినాడ పిఆర్ ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థినులు తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు సాధించిన ఆర్ శిల్పిక, సాయి లక్ష్మీలను అభినందించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.